Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి కారణంగా మనలో చాలామంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎక్కువగా పెడుతున్నారు. అలా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగి డ్రై ఫ్రూట్స్ తినటం అలవాటుగా చేసుకుంటున్నారు. డ్రై ఫ్రూట్స్ తినటం వల్ల మనకు ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. మంచి కొలెస్ట్రాల్ పెరిగి చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఇలా ఎన్నో రకాలుగా మనకు డ్రై ఫ్రూట్స్ సహాయపడతాయి. అయితే ఈరోజు బాదం పప్పు, వాల్నట్స్ ఈ రెండింటిలో మన ఆరోగ్యానికి ఏది మంచిది అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. బాదం పప్పు, వాల్నట్స్ రెండు ఆరోగ్యానికి మంచివే. బాదం పప్పులో ఉన్న పోషకాలు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. దీనిలో anti oxidants, vitamin E, fibre వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఇక చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచడానికి దీనిలో ఉన్న పోషకాలు సహాయపడతాయి. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్, మెగ్నీషియం ఉండటం వలన గుండె పనితీరుకు సహాయపడుతుంది. రక్తపోటు నియంత్రణలో ఉండటానికి సహాయపడుతుంది. అలాగే బాదంలో ఫైబర్ మరియు ప్రోటీన్ అధికంగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. దాంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన కొవ్వులు, క్యాలరీలు సమృద్ధిగా ఉండటం వలన మనం మధ్యాహ్న సమయంలో స్నాక్ రూపంలో తీసుకోవచ్చు. బాదం పప్పులో రిబోఫ్లోవిన్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన మెదడు పనితీరును మెరుగుపరచడమే కాకుండా జ్ఞాపక శక్తి పెరిగేలా చేస్తుంది. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు కూడా ఉండటం వలన మెదడు అభివృద్ధికి, అలాగే వయసు పెరిగే కొద్దీ వచ్చే ఆల్జీమర్స్ని తగ్గించడానికి సహాయపడుతుంది. బాదం పప్పులో మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్ కూడా సమృద్ధిగా ఉండటం వలన ఎముకలకు, దంతాలకు మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకల పెలుసుదనం, ఎముకలకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఎముకలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇక యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన కణాలను దెబ్బతినకుండా కాపాడి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియకు ఆటంకం లేకుండా జీర్ణ ప్రక్రియ బాగా సాగి గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఉండవు. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టాలంటే జీర్ణారోగ్యం బాగుండాలి. జీర్ణారోగ్యం బాగుంటే మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యి అది కొవ్వుగా మారకుండా ఉంటుంది. కాబట్టి మన జీర్ణ ఆరోగ్యం బాగుండేలా చూసుకోవాలి. అంతేకాకుండా రోగనిరోధక వ్యవస్థకు బలోపేతం చేస్తుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. బాదం పప్పులో విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మ కణాలు దెబ్బతినకుండా కాపాడి ఆరోగ్యకరమైన మెరుపు ఉండేలా చేస్తుంది. క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బాదం పప్పును మితంగా తీసుకోవాలి. రోజులో 5 బాదం పప్పులను తీసుకోవచ్చు. 5 బాదం పప్పులను నానబెట్టి పై తొక్క తీసి తింటేనే మంచిది. రాత్రంతా నానబెట్టడం వలన జీర్ణక్రియ అలాగే పోషకాల శోషణ బాగుంటుంది. నానబెట్టడం వలన బాదం పప్పులో ఉన్న పోషకాలు 100% మన శరీరానికి అందుతాయి. అదే నానబెట్టకుండా తింటే 60% పోషకాలు మాత్రమే మన శరీరానికి అందుతాయి. కాబట్టి రోజులో 5 బాదం పప్పులు ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవటం వలన ముఖ్యంగా వేసవిలో అలసట, నీరసం లేకుండా చేస్తుంది. శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. అలాగే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. అంతేకాకుండా గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. కాబట్టి రోజుకి 5 బాదం పప్పులను తిని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. బాదం పప్పు మనకు చాలా విరివిగానే లభ్యమవుతుంది. సూపర్ మార్కెట్స్లోనూ లభ్యమవుతుంది, డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ, ఆన్లైన్ స్టోర్స్లోనూ విరివిగానే లభ్యమవుతుంది. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి బాదం పప్పును తినడానికి ప్రయత్నం చేయండి. రోజులో 5 బాదం పప్పులు తింటే సరిపోతుంది. ఎక్కువగా తింటే బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఇప్పటి వరకు బాదం పప్పు గురించి తెలుసుకున్నాం కదా. అలాగే బాదం పప్పు వలె ఆరోగ్యకరమైన మరో డ్రై ఫ్రూట్ walnuts. Walnuts కూడా బాదం పప్పు లాగానే ప్రతిరోజు తింటే మనకు ఎన్నో రకాల ప్రయోజనాలు పొందవచ్చు. అయితే బాదం పప్పులు 5 తింటున్నాం కదా, ఈ వాల్నట్స్ 2 తింటే సరిపోతుంది. మెదడు ఆకారంలో ఉన్న ఈ వాల్నట్స్లో ఖనిజాలు, విటమిన్లు, antioxidants, omega 3 fatty acids వంటివి సమృద్ధిగా ఉంటాయి. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మంచి కొలెస్ట్రాల్ పెరిగి చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. రక్తనాళాల పనితీరు మెరుగుపడుతుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన మెదడు ఆరోగ్యాన్ని పెంచి వయసు పెరిగే కొద్దీ వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. ఫైబర్ మరియు ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. ఇక దీని తినటం వలన ఎన్ని రకాల ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకుందాం. వాల్నట్స్లో విటమిన్ బి సమృద్ధిగా ఉండటం వలన చర్మ ఆరోగ్యాన్ని పెంచడంతో పాటు ఒత్తిడిని తగ్గించి మానసిక స్థితి బాగుండేలా చేస్తుంది. సహజ సిద్ధమైన యాంటీ ఆక్సిడెంట్ అయిన విటమిన్ ఇ సమృద్ధిగా ఉండటం వలన ఒత్తిడి కారణంగా వచ్చే సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఒత్తిడిగా ఉన్నప్పుడు 2 వాల్నట్స్ నోట్లో వేసుకుని నమిలితే సరిపోతుంది. కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయటమే కాకుండా జుట్టు రంగు ఆకృతిని పెంచుతాయి. జీర్ణక్రియ ఆరోగ్యానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం పొందటానికి ఫైబర్ చాలా అవసరం. అటువంటి ఫైబర్ వాల్నట్స్లో సమృద్ధిగా ఉంటుంది. దాంతో దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచి డయాబెటీస్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. రిబోఫ్లోవిన్, థయామిన్, ఫోలేట్ వంటి బి కాంప్లెక్స్ విటమిన్లు వాల్నట్స్లో సమృద్ధిగా ఉండటం వలన కాబోయే తల్లులకు కూడా మంచి బలాన్ని ఇస్తాయి. అంతేకాకుండా పెరుగుతున్న పిండానికి కూడా సహాయకారిగా ఉంటాయి. వాల్నట్స్లో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేసి ఒత్తిడి లేకుండా మంచి నిద్ర వచ్చేలా చేస్తుంది. అంతేకాకుండా ముఖ్యమైన కొవ్వు ఆమ్లాలు, పాలిఫెనాల్స్ సమృద్ధిగా ఉండటం వలన కరోనరీ హార్ట్ డిసీజ్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇక కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గించి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. క్యాలరీలు ఉన్నప్పటికీ అధిక ఫైబర్ కారణంగా ఆకలి తగ్గించి బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. రోజులో 2 వాల్నట్స్ తింటే సరిపోతుంది. వాల్నట్స్ నీటిలో నానబెట్టి తింటే మంచిది. నీటిలో నానబెడితే వాటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి 100% అందుతాయి. అదే నానబెట్టకుండా తింటే 60% మాత్రమే అందుతాయి. కాబట్టి మన ఆరోగ్యానికి వాల్నట్స్, బాదం పప్పు రెండూ ముఖ్యమే. ఇక మనం గ్రైండర్ చిట్కాల గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు మనం పప్పు రుబ్బుతూ ఉంటాం. ఈ గ్రైండర్లో టైమర్ కూడా ఉంది. గ్రైండర్ను మనం వాడిన ప్రతిసారి శుభ్రం చేసుకోవాలి. అలాగే ఎక్కువ లోడ్ వేయకుండా జాగ్రత్తగా సరిపడా లోడ్ మాత్రమే వేయాలి. మోటారు మరియు భాగాలను క్రమం తప్పకుండా ఆయిలింగ్ చేస్తూ ఉండాలి. గ్రైండర్ ఎక్కువ కాలం నిలువ అంటే పాడవకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. తనిఖీ చేస్తూ ఉండాలి. అలాగే మన క్వాంటిటీ ప్రకారం మాత్రమే వెయ్యాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.